ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
Hi viewers, welcome to iDream. నేను మీ హోస్ట్ అపర్ణ. ఈరోజు మనం ఫార్టీ నైన్కి వచ్చేసాము. ఇక్కడ మనతో పాటు Sasipriya, gynaecologist and also fertility expert ఉన్నారు. మరి డాక్టర్ గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో బేసిక్గా కొంతమందికి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వస్తుంది. వాళ్ళకి వయసు ఎక్కువగా ఉన్నా లేదంటే తక్కువ వయసులో పెళ్లి చేసుకున్నా కూడా వెంటనే ప్రెగ్ మ్యారేజ్ అవగానే ప్రెగ్నెన్సీ రావడం లాంటివి జరుగుతుంది. కాకపోతే ఆ మొదటి మూడు నెలల్లోనే అబార్షన్ అయిపోతూ ఉంటుంది. సో దీనికి కారణాలు ఏంటి? దీన్ని మనం ముందే పసిగట్టచ్చా? Can we know that before?
Yeah yeah see మనకు జనరల్గా అబార్షన్ అని అసలు ఎప్పుడు అంటారు? సో నైన్ మంత్స్ పీరియడ్ ఏదైతే ఉందో, ప్రెగ్నెన్సీ అందరికీ తెలుసు నైన్ మంత్స్ ఉంటుంది. సో నైన్ మంత్స్లో మెడికల్ టెర్మినాలజీని మనము త్రీ ట్రైమిస్టర్స్ లాగా డివైడ్ చేస్తాం అనమాట.
Right.
So trimester అంటే త్రీ మంత్స్. సో ఫస్ట్ మూడు నెలలు, తర్వాత మూడు నెలలు, లాస్ట్ మూడు నెలలు. సో ఫస్ట్ నుంచి three months, so four five six ఒక trimester, that is called second trimester, and third trimester is seventh month, eighth month and ninth month. So మొదటి మూడు నెలలు మీరు అడిగింది అంటే ఫస్ట్ ట్రైమిస్టర్లో అబార్షన్స్ ఎందుకు అవుతాయి అంటే జనరల్గా ఏంటంటే జన్యుపరమైన లోపాలు ఉంటే, జీన్ డిఫెక్ట్స్, జీన్ డిజార్డర్స్ ఉంటే ఈ అబార్షన్స్ అనేటివి చాలా అవుతాయి అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అబార్షన్ అంటే ఏంటి అంటే బేబీకి ఎప్పుడైతే వయబిలిటీ లేని బేబీ, అంటే బేబీకి జనరల్గా లంగ్ డెవలప్మెంట్ అనేది ఒక ట్వంటీ ఎయిట్ వీక్స్ తర్వాత వస్తుంది అనమాట. సో ఈ ట్వంటీ ఎయిట్ వీక్స్ అంటే six months, seven months, eighth month, seventh month ఎండింగ్లో మనకి బేబీ అనేది లంగ్స్ అనేటివి పెరుగు సైజ్ పెరుగుతాయి, మెచ్యూరిటీ అనేది వస్తుంది. సో అంతకుముందు అయ్యే ప్రెగ్నెన్సీ లాసెస్ అన్నిటినీ కూడా మనం అబార్షన్ అని అంటాం. దాంట్లో డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ ట్రైమిస్టర్ అబార్షన్లో మొదటి మూడు నెలలలో ఏమవుతుంది బేబీలో అంటే గ్రోత్ అనేది ఎట్లా ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఎగ్ స్పర్మ్ ఫెలోపియన్ ట్యూబ్లో కలిసి ఒక ఎంబ్రియో తయారవుద్ది. సో తయారైన ఎంబ్రియో వచ్చి యూట్రస్లో ఇంప్లాంటేషన్ అవుతుంది అనమాట. సో ఇట్లా అయిన తర్వాత twenty weeks twenty two weeks వరకు బేబీలో ఆర్గాన్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఈ ఆర్గాన్స్ అనేటివి సైజులో కానివ్వండి, బేబీ వెయిట్లో కానివ్వండి, development twenty twenty four weeks తర్వాత ఇంకేం ఉండవు. సో దాని తర్వాత అవ్వాల్సిందే. ఆర్గాన్స్ అనేటివి మనకి కంప్లీట్గా ఫామ్ అయ్యేది ట్వంటీ ఫోర్ వీక్స్ వరకు ఫామ్ అవుతాయి. సో అందుకే ఫస్ట్ ఫైవ్ మంత్స్లో రెండు స్కాన్స్ తీస్తాం. ఫస్ట్ స్కాన్ వచ్చి మనకి ఎన్టీ స్కాన్ అని ఉంటుంది. So nuchal translucency scan or early TIFFA అని అంటారు అనమాట. ఇది లెవెన్ వీక్స్ నుంచి థర్టీన్ వీక్స్ వరకు చేస్తాం. సో దీంట్లో మనకి బేబీ స్పైన్ డెవలప్మెంట్ కానివ్వండి, ప్లస్ హార్ట్ డెవలప్మెంట్ కానివ్వండి, అండ్ మనకి ఈ న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ అంటే ఈ మెడ వెనకాల ఒక స్మాల్ స్పేస్ ఉంటుంది అనమాట. సో దాంట్లో ఫ్లూయిడ్ ఏమన్నా అక్యుములేషన్ ఉంటే ఈ బేబీకి రేపొద్దున డౌన్ సిండ్రోమ్ రిస్క్ ఉంటుంది.
హ్మ్.
సో ఆ మెజర్మెంట్ కానివ్వండి మనకు చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ త్రీ మంత్స్లో. సో ఫైవ్ మంత్స్లో టీఫా చేస్తాం, targeted imaging for fetal anomalies. ఎందుకు చేస్తాము ఇవి, ఇప్పుడే ఎందుకు చేయాలి అంటే ఆర్గాన్స్ అన్నీ ఈ టైంకి ఫామ్ అయిపోతాయి కాబట్టి బేబీలో ఏమన్నా అనటామికల్ చేంజెస్ ఉంటే మనకు ముందే తెలుస్తుంది.
ఓకే.
సో that మనము టెర్మినేషన్కి మనకి ఈజీ ఉంటుంది, లేకపోతే ఇంకేమన్నా మనం ఇంటర్వెన్షన్ తీసుకోవాలనుకున్నా it will be easy. So next మూడు నెలలు seventh month, eighth month, ninth మంత్లో బేబీ వెయిట్ అనేది పెరుగుతుంది అనమాట. సో మనకి ఫైవ్ మంత్స్ చాలా ఇంపార్టెంట్. ఫైవ్ మంత్స్లో ఫస్ట్ త్రీ మంత్స్లో రిపీటెడ్గా అబార్షన్స్ అవుతున్నాయంటే బేబీలో ఆర్గాన్ డిఫెక్ట్స్ ఉండొచ్చు, హార్ట్ డెవలప్మెంట్ సరిగ్గా లేకపోవచ్చు, లేదా జన్యుపరమైన లోపాలు మోస్ట్ కామనెస్ట్ థింగ్ అనమాట, జీన్ డిజార్డర్స్. సో ఈ జెనెటిక్ అబ్నార్మాలిటీస్ అనేటివి జనరల్గా మదర్ ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఫాదర్ ఏజ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మదర్ ఏజ్ మనకి more than thirty five years, thirty three years, thirty seven years కంటే ఎక్కువ ఉంది and father age more than forty years ఉందనుకోండి, సో బాడీలో జీన్స్లో చేంజెస్ వస్తాయన్నమాట. సో ఈ క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ అనేటివి ఎల్డర్లీ ఉమెన్ ఆర్ ఎల్డర్లీ కపుల్కి చాలా ఎక్కువ. సో వీళ్ళిద్దరి జీన్స్ నార్మల్గా ఉన్న తయారైన ఎంబ్రియో ఏదైతే ఉందో దాంట్లో క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయనుకోండి, సో ఫస్ట్ త్రీ త్రీ మంత్స్లో ఆర్ ఫస్ట్ ట్రైమిస్టర్లో రిపీటెడ్గా అబార్షన్స్ అవుతూ ఉంటాయి. సో ఇదొక రీజన్. ఇలా కాకుండా యంగ్ ఉమెన్కి అబార్షన్స్ అవుతూ ఉన్నాయి అనుకోండి, రీజన్ లేదు, క్యారియోటైపింగ్ చేయించాం అంటే జీన్ అనాలిసిస్ ఇద్దరు పేరెంట్స్ చేయించాం, నార్మల్లీ ఉంది. అండ్ బేబీది అబార్షన్ ఒక రెండు మూడు సార్లు కాగానే జనరల్గా బేబీది అబార్టస్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం టెస్టింగ్ చేస్తామన్నమాట క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ కోసం. సో అది కూడా నార్మల్ ఉంది, అయినా మనకి అబార్షన్స్ అవుతానే ఉన్నాయంటే రీజన్ ఏంటంటే వీళ్ళకి యాప్లా సిండ్రోమ్స్ ఉండొచ్చు అనమాట. సో దీంట్లో ఏంటంటే సో ఆప్లాస్ యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీస్ కానివ్వండి, యాంటీ ల్యూపస్ యాంటీకోయాగులెంట్ కానివ్వండి, యాంటీ న్యూక్లియర్ యాంటీబాడీస్ కానివ్వండి, వీళ్ళ బాడీలో ఎక్కువ ఉండడం వల్ల బాడీలో మనకు ఫామ్ అయ్యే embryo or baby whatever fetus ఏదైతే ఉందో సో దాన్ని ఈ బాడీయే బయటకు పుష్ చేసేస్తుంది అనమాట. It's an mechanism from the body inside.
హ్మ్.
So it's simple thing ఏంటంటే మన ఓన్ బాడీకి బేబీ ఒక ఫారెన్ బాడీ లాగా అనిపించి it will try to push out. So ఇది ఒక రీజన్ కావచ్చు, లేదా కొన్ని రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ అవ్వడం వల్ల కావచ్చు, లేదా ఇది కాకుండా చాలామందికి ఫైబ్రాయిడ్స్ ఉంటాయి అన్నమాట యూట్రస్లో, లేదా అడినోమయోసిస్ లాంటి చేంజెస్ ఉంటాయి. సో దీంట్లో ఏమవుద్ది అంటే యూట్రస్లో ప్లేస్ ఉండక సో ఒక ఎక్స్టెంట్ వరకే పెరగగలుగుతుంది. సో ఇవి కాకుండా చాలామందికి యూట్రస్లో డిఫరెంట్ షేప్స్ ఉంటాయి అన్నమాట, సెప్టేట్ యూట్రస్ లేకపోతే బైకార్నేట్ యూట్రస్ లాంటి ఏజ్ అంటే ముల్లేరియన్ అబ్నార్మాలిటీస్ అని ఉంటుంటారు. సో ఇవి ఏంటంటే ఈ యూట్రస్ అనేది జనరల్గా మనకి పియర్ షేప్డ్ ఆర్గన్ అనమాట. మన బాడీ ఫిస్ట్ ఎంత ఉంటుందో ఇంతే ఉంటుంది మన యూట్రస్ అనేది. సో ఈ చిన్న పార్ట్ ఒక ప్రెగ్నెన్సీ అయినప్పుడు almost one K G muscle weight అనేది పెరుగుతుంది. ఆల్మోస్ట్ పొత్తి కడుపులో ఉండేది ఆర్గన్ మనకి అబ్డామిన్ వరకు వస్తుంది అనమాట. సో అంత పెద్దగా అవుతుంది, ఎందుకంటే three kgs baby plus placenta ఒక five hundred gram five hundred grams అంటే ఒక హాఫ్ కేజీ వరకు, అండ్ ఉమ్మ నీరు ఒక వన్ లీటర్. సో ఇవన్నీ కలిపి ఫైవ్ టు సెవెన్ కేజీస్ బరువు మొయ్యాలంటే ఈ మజిల్ అనేది పెరగాలి కదా.
అవును.
సో ఈ ఫైబ్రాయిడ్స్ అండ్ అడినోమయోసిస్ లాంటి సమస్యలు ఉన్నాయనుకోండి, ఈ ఎలాస్టిసిటీ అనేది యూట్రస్ మిస్ అయిపోతుంది అనమాట, సాగలేదు. సో యూట్రస్ అనేది బెలూన్ లాగా సాగాలి కదా ప్రెగ్నెన్సీ ఉంటే. సో అట్లా సాగడానికి కుదరకపోతే ఏమవుద్ది, ఆబ్వియస్లీ అబార్షన్స్ అవుతూ ఉంటాయి.
రైట్.
ఇవి కొన్ని మేజర్ రీజన్స్ అనమాట అబార్షన్స్ కావడానికి.
అయితే డాక్టర్, ఇప్పుడు కొన్ని మీరు జీన్ డిజార్డర్స్ అవన్నీ చెప్పారు, వాటిని పక్కన పెడితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఫైబ్రాయిడ్స్ అలాంటివి ఉన్నప్పుడు మనకి ముందుగానే తెలుస్తుందా? అంటే ఒక అబార్షన్ అయిన తర్వాత వెంటనే కొంతమంది డాక్టర్ దగ్గరికి వస్తారు, కానీ కొంతమంది ఏంటంటే మా అమ్మకు కూడా అలాగే అయింది, ఇలా ఫ్యామిలీ హిస్టరీలో కూడా ఉంది కాబట్టి తర్వాత అంతా బాగానే అయిపోతుంది అని ఒక టూ బేబీస్ అబార్ట్ అయిపోయిన తర్వాత అంటే సెకండ్ వన్ వరకు వేచి చూస్తారు. ఎప్పుడైతే సెకండ్ వన్ కూడా అబార్ట్ అవుతుందో then they will come to doctor. ఇలా ఆలస్యం చేయటం వల్ల మనకి ఉన్న ప్రాబ్లం పెరిగిపోయి ఇన్ఫర్టిలిటీ ఛాన్సెస్ ఎక్కువ అయ్యే ఇది ఉందా, రిస్క్ ఉందా?
డెఫినెట్గా ఉంటుంది. Because ఎందుకంటే సి సింపుల్, ఒక twenty five years thirty years లోపల మ్యారేజ్ అయింది అనుకోండి, ఒక టూ అబార్షన్స్ అయినాయి, వీళ్ళు ఏమనుకుంటారు, ఏం కాదు నెక్స్ట్ టైం ట్రై చేద్దాము, maybe we can continue.
Yeah!
But reason తెలియకుండా మనం కంటిన్యూస్గా పోస్ట్పోన్ చేసుకుంటూ పోయామనుకోండి, సో రీజన్స్ మేబీ హండ్రెడ్. ఇప్పుడు సపోజ్ హస్బెండ్ స్పర్మ్లో ప్రాబ్లం ఉందనుకోండి, జనరల్గా ఏంటంటే డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అని ఉంటుంది అనమాట. సో స్పర్మ్లో చనిపోయిన స్పర్మ్ క్వాంటిటీ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అపాప్టాటిక్ స్పర్మ్స్ అనేటివి ఎక్కువ ఉన్నాయంటే మనకు ఫీమేల్ పార్ట్నర్లో ప్రాబ్లమ్స్ ఏమీ లేకపోయినా, ఎగ్ ఎంత బాగున్నా యూట్రస్ ఎంత బాగున్నా రిపీటెడ్గా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ మీరు ఒక ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ దగ్గరకు వస్తే తప్ప తెలీదు.
హ్మ్.
సో డెఫినెట్గా ఇవాల్యుయేషన్ అనేది అవసరం. సో అది కాకుండా చాలామందికి పిఓఆర్ లాంటి సమస్యలు ఉంటాయి, అంటే పూర్ ఓవేరియన్ రిజర్వ్. వీళ్ళకి ఏంటంటే మనము ఒక టెన్ ఎగ్స్ ఉండాల్సిన చోట వీళ్ళకి త్రీ ఫోర్ ఎగ్స్ మాత్రమే ఉంటాయి. సో అట్లా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ గడిచింది అనుకోండి, త్రీ ఎగ్స్ కాస్త ఒక ఎగ్గే అవ్వచ్చు.
హ్మ్.
సో వీళ్ళకి మెనోపాజ్ అనేది ఎర్లీగా రావచ్చు, అసలు ఫంక్షనింగ్ ఆగిపోవచ్చు. సో వీళ్ళకి మనము టైం డిలే చేస్తే ఏంటంటే రేపు పొద్దున్న మన ప్రెగ్నెన్సీ కూడా ప్రాబ్లం అవుద్ది. And fibroid or adenomyosis or endometriosis లాంటి సమస్యలు ఏమైతే ఉంటాయో సో ఫైబ్రాయిడ్ సైజ్ అనేది కూడా ఏజ్ పెరుగుతున్న కొద్దీ రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఉంటే ఫైబ్రాయిడ్ సైజ్ కూడా పెరుగుతుంది. సో ఫస్ట్ టైం మనం చూసినప్పుడు ఒక three centimeter four centimeter fibroid ఉందనుకోండి, నెక్స్ట్ సిక్స్ మంత్స్లో అది ఫైవ్ సెంటీమీటర్ సిక్స్ సెంటీమీటర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు ఓన్లీ అబార్షన్సే అవుతున్నాయి. సపోజ్ ఫైబ్రాయిడ్ వల్ల మనకు డిస్టర్బెన్స్ ఏం లేదు, ఒక five centimeter six centimeters fibroid పెరిగిన తర్వాత మెన్స్ట్రువల్ డిస్టర్బెన్సెస్ కూడా రావచ్చు. సో ఫర్టిలిటీ కాకుండా యాజ్ సచ్ health కూడా ఎఫెక్ట్ అవుద్ది. సో వీటన్నిటికీ కూడా మనకి ఎవాల్యుయేషన్ అనేది అవసరం.
ఆ, చాలా చక్కగా చెప్పారు. Thank you so much అండి.
Yeah, thank you.